ఈ దసరా పండుగ రోజు అందరూ దేవాలయాల్లోకి దైవ దర్శనానికి వెళుతూ అన్నదానాలు చేస్తూ ఉంటే, ఈ శుభ సందర్భంలో నేను కూడా అటువంటి ఒక మంచి కార్యక్రమం చేయాలనుకున్నాను. అదేంటంటే, చిన్నప్పుడు ఎన్నోసార్లు నా ఆకలి తీర్చిన ఓ మంచి వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాను. మనం ఏ ఊర్లో జన్మించాం, ఎలా పెరిగాం, ఎక్కడి నుంచి వచ్చాం, ఎవరెవరు మన జీవితంలో సహాయ సౌకర్యాలు అందించారు అనే విషయాలు ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మన స్వార్థ జీవితాలతో మన సంపదలు, మన ఆస్తులు, మన స్టేటస్లు చూసుకుంటూ గతాన్ని మర్చిపోయి మానవతా విలువలు లేకుండా జీవించటం మంచి జీవన విధానం కాదు అనేది నా అభిప్రాయం. మన నుండి వారు ఏమీ ఆశించకపోయినా మన ఆకలి తీర్చిన వారిని, మనకు సహాయం చేసిన వారిని అప్పుడప్పుడు తప్పకుండా కలుస్తూ ఉండాలి. మీ జీవితంలో కూడా మీకు సాయం చేసిన వ్యక్తులు ఎందరో ఉంటారు. వారిని మిస్ అవ్వకుండా కలుసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్తే అండి. ఈ దసరా పండుగ రోజు ఒక మంచి వ్యక్తిని మీకు పరిచయం చేయాలనే సదుద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. నాకు ఇద్దరు అమ్మలు. ఒకరు నాకు జన్మనిచ్చిన అమ్మ, ఇంకొకరు చిన్నప్పుడు ఈ ప్లేసులో నేను ఆడుకుంటూ తిరిగి ఆకలైనప్పుడల్లా ఈ చేతులతో అన్నం ముద్దలు తిని పెరిగిన ఇంకొక అమ్మ లక్ష్మీకాంతమ్మ గారు. ఆ ఎదురు కనిపించే ప్లేస్లో చిన్న చుట్టు గుడిసెలో జన్మించాను నేను. మా అమ్మ వాళ్ళు పనులకు వెళ్ళేటప్పుడు నన్ను ఇక్కడ వదిలేసి వెళ్ళేవాళ్ళు. నేను ఇక్కడే ఆడుకునేవాడిని. నాకు ఆకలైనప్పుడల్లా నా ఆకలి తీర్చి నాకు ఎర్రటి కారం ముద్దలు కలిపి ఈ చేతులతో తినిపించారు. సో నేను ఎప్పుడూ జీవితాంతం కూడా లక్ష్మీకాంతమ్మ అమ్మమ్మ గారికి రుణపడి ఉంటాను. ఒక 35 సంవత్సరాల క్రితం స్టోరీ మీకు చెప్పేది నేను. మా ఊర్లో ఒకప్పుడు పోలీస్ స్టేషన్ అంటే తెలిసేది కాదు. ఈ ఊరు మొత్తం చుట్టుపక్కల పల్లెటూళ్ళలో కూడా ఏ చిన్న గొడవ జరిగినా కానీ పోలీస్ స్టేషన్ మెట్లెక్కకుండా ఇదే ఇంట్లో, ఇదే ప్లేస్లో ఇక్కడ పంచాయతీ జరుగుతుండేది. నల్లమోతు రామయ్య గారని ఈ ఇంటి యజమాని ఒక 6 సంవత్సరాల క్రితం ఆరోగ్యం బాగోలేక స్వర్గస్థులైనారు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ చేతులు కొన్ని వందల మందికి అన్నం వడ్డించి పెట్టిన చేతులు ఇవి.
చిన్నప్పుడు రూపాయి ఇస్తే ముప్పావలా తీసుకొచ్చి ఇచ్చేవాడండి Uddandu. నేను ఏదైనా పెడితే తినలేదని మళ్ళీ వాళ్ళ తాతగారు వచ్చాక చెప్పేవాడు. బల్ల కింద కూర్చొని ఉండేవాడు. లడ్డు ఇయ్యమంటే ఇస్తేను కిందికి చెయ్యి తానిచ్చి తీసుకునేవాడు. ఇచ్చినగా Uddandu అంటే నాకు ఇయ్యలేదని చెప్పేవాడండి. అసలు పరమాన్నం వండితే ఇద్దరం తినేవాళ్ళం. నేను ముద్ద తీయటం, మళ్ళీ నెయ్యి ఎద్ది వాడి నోట్లో పెట్టడం అటు చేసేదాన్ని. పందిరెక్కి కూర్చునేవాడు మొక్కజొన్న చేలో. పెన్సిల్కి పాల ఇస్తే 10 పైసలు తెచ్చి ఇచ్చేవాడు. మళ్ళీ చిన్నప్పుడు అటు చూసినాం. Uddandu వాళ్ళ నాన్న, నేను తోడబుట్టిన అన్నగమాల ఉండేవాళ్ళం మేము. వాళ్ళమ్మ ఇప్పుడు కూడా నాతో మంచిగానే ఉంటుంది. పొద్దున కూడా వచ్చిపోయింది, దిబ్బ రొట్టి తినిపోయింది.
మంచి విలువలు ఉన్న వ్యక్తులండి. ఎటువంటి కపటం లేని, కల్మషం లేని, స్వార్థాలు లేని వ్యక్తులు. భగవంతుడు ఇటువంటి వాళ్ళని నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంచాలని మీరందరూ కూడా నా తరపున బ్లెస్సింగ్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాను.